Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ మరమరాలతో చిక్కీ. ఈ మరమరాలతో చిక్కీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా హెల్తీ రెసిపీ కూడా, పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ చిక్కీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇప్పుడు ఈ చిక్కీ కోసం నేను ఇలా మరమరాలను తీసుకున్నాను. మరమరాలు మనకి క్రిస్పీగా ఉండాలి. చూడండి, ఇలా వేలుతో నొక్కితే ఇలా పొడి పొడిగా కావాలి, ఇలా క్రిస్పీగా ఉండాలి. ఒకవేళ మీకు మరమరాలు మెత్తగా ఉంటే ప్యాన్లో మరమరాలను వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి క్రిస్పీగా అవుతాయి మరమరాలు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో వన్ అండ్ హాఫ్ కప్పుల బెల్లం వేసుకున్నాను. బెల్లాన్ని ఇలా తురుముకొని వేసుకున్నాను. తర్వాత ఇందులోనే పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు. ఒక పావు కప్పు, పావు కప్పు కంటే కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇలా కలుపుతూ బెల్లాన్ని ఉండలు లేకుండా కలుపుతూ కరిగించుకోండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పాకాన్ని ఇందులో కొంచెం వేసుకొని ఇలా హ్యాండ్తో ఇలా దగ్గరికి ప్రెస్ చేస్తే మనకి ఇలా ఉండలాగా రావాలి. ఈ ఉండ కొంచెం మెత్తగా వచ్చింది, ఇంకొంచెం గట్టిగా తీగలాగా మనకి సాగాలి. అప్పుడే కరెక్ట్ పాకం అనేది వస్తుంది. ఇప్పుడు ఇంకొక వన్ మినిట్ ఇలా కలుపుతూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత మళ్ళీ ఈ వాటర్లో కొంచెం ఈ బెల్లం సిరప్ వేసుకొని ఇలా దగ్గరికి మనం హ్యాండ్తో ప్రెస్ చేస్తే చూడండి మనకి కొంచెం గట్టిగా ఇలా తీగలాగా వచ్చింది. ఇలా టూ ఫింగర్స్తో ఇలా లాగితే మనకి తీగలాగా రావాలి, తీగ తెగకూడదు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు కప్పుల మరమరాలను వేసుకుంటున్నాను. ఇలా మరమరాలను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మిక్స్ చేసుకోవాలి, లేదంటే మనకి పాకం గట్టిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత పక్కకి దించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ఈ ప్లేట్కి స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు గీ అయినా వేసుకోవచ్చు, నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చిక్కీని మొత్తం ఇందులో వేసుకోవాలి. ఈ మరమరాల చిక్కీని ఇలా వేసుకొని ఆ తర్వాత స్పూన్కున్నది కూడా మొత్తం చాక్తో తీసుకుంటున్నాను. ఇలా స్పూన్కున్నది కూడా మొత్తం తీసేసి ఇప్పుడు సమానంగా మొత్తం ప్లేట్కి సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా నేను హ్యాండ్తో ప్రెస్ చేస్తున్నాను. వేడి మీద ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. హ్యాండ్ కాలుతుంది కాబట్టి ఇలా ఒక చపాతీ కర్ర తీసుకొని ఇలా సమానంగా రోల్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది. అలాగే హ్యాండ్ కూడా కాలకుండా ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్లకు ఉన్నవి కూడా మొత్తం సమానంగా దగ్గరికి చేసుకోవాలి. ఇలా హ్యాండ్తో దగ్గరికి చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే కట్ చేసుకోండి. కూల్ అయిన తర్వాత గట్టి పడుతుంది కాబట్టి మనకి కట్ చేయడానికి కష్టంగా ఉంటుంది. ఇప్పుడు వేడి మీద ఉన్నప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. లేదంటే ఇది కూల్ అయిన తర్వాత డైరెక్ట్ తీసుకొని కూడా మీరు పీసెస్ లాగా చుంచుకుంటే కూడా ఈజీ అయిపోతుంది. ఇలా నేను పొడుగ్గా అడ్డంగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, చాకు కూడా తెగట్లేదు గట్టి పడుతుంటే. ఇలా మొత్తం పీసెస్ లాగా కట్ చేసుకొని ఇప్పుడు వన్ అవరు కూల్ అయ్యేదాకా పక్కన పెట్టుకోవాలి. నేను తొందరనే తీసేసాను వేడి మీద ఉన్నప్పుడే. ఇలా ఒకసారి కింద ప్లేట్ని ఇలా హ్యాండ్తో ఒకసారి గట్టిగా పైకి ప్రెస్ చేసి ఆ తర్వాత ఇలా చాకుతో ఒక్కసారి ఇలా అంటే మనకి పీసెస్ లాగా చూడండి ఎంత చక్కగా ఊడొస్తున్నాయో. ఇంకా కూల్ అయిన తర్వాత మొత్తం పీసెస్ అన్నీ ఒకటేసారి వచ్చేస్తాయండి. ఇలా ఒక్కొక్క పీస్ని ఇలా తీసుకొని ఇప్పుడు నేను ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన నేను కొంచెం పంప్కిన్ సీడ్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిపైన వేసుకున్నాను. మీరు కావాలంటే బాదం జీడిపప్పు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత చక్కగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరమరాలు మాత్రం క్రిస్పీగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే కరకరలాడుతూ క్రిస్పీగా చక్కగా వస్తాయండి ఈ మరమరాల చిక్కీ. ఇవి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మనకి స్టోర్ ఉంటాయి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching. Bye.